Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఇప్పటికీ కూడా మనకు రైతు భరోసా డబ్బులు జమ కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతు భరోసా డబ్బులు విడుదల కాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడినటువంటి నేపథ్యంలో మనకు రైతు భరోసా కింద ఎకరానికి 3000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు కూడా 18,000 రూపాయలు మాత్రమే విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ 18,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకు 4 ఎకరాల నుంచి కూడా మిగిలినటువంటి ఎకరాలకు డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి 4 ఎకరాల నుంచి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మిగిలినటువంటి వారికి సోమవారం నుంచి డబ్బులు అయితే వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికే లేట్ అయితే అయిపోయిందనమాట. డబ్బుల విడుదలకు చాలా సమయం అయితే పట్టింది ఇప్పటికే. మరి ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడానికి నిశ్చయించుకుంది. మరి డబ్బులు అయితే జమ చేయాలి. మరి దీనికి సంబంధించి అసెంబ్లీలో 18,000 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. మరి 18,000 కోట్ల రూపాయల్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 24,000 రూపాయలు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. దీంతో పాటు కూడా అంటే రైతు భరోసా పథకంతో పాటు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ప్రస్తుతానికి 19వ విడత అయిపోయింది. మరి 20 విడత డబ్బులు అయితే వేయాల్సింది. మరి 19వ విడత కూడా పడుతూ ఉన్నాయి. ఈ మనకు ఈ యొక్క చివరి వరకు, ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయని చెప్తూ ఉన్నారు. మరి నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయి కాబట్టి రైతులందరికీ కూడా మనకి ఇది చాలా అప్డేట్ అనమాట. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క PM Kisan 20 విడత డబ్బులు కనుక తీసుకోకుండా ఉంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ PM Kisan 19వ విడత డబ్బులను అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతులంతా కూడా మీరు ఈ యొక్క PM Kisan పథకానికి దరఖాస్తు చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మరి PM Kisan కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయాల్సిందనమాట. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో వారికి డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక కారణాల వల్ల, ముఖ్యంగా నిధుల కొరత, డబ్బులు లేకపోవడం వల్ల ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం మనకి డబ్బుల విడుదలలో ఆలస్యం అయితే చేసింది. మరి డబ్బులను విడుదల చేయలేకపోయింది. దానికి అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి డబ్బులు విడుదలలో భాగంగా ఇప్పుడు తాజాగా మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు డబ్బులు అయితే వేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా డబ్బులను తీసుకోవడానికి ఎవరైతే రెడీగా ఉన్నారో రైతులు, ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ ద్వారా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుందనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అంటే రైతు భరోసా ద్వారా మనకు వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలు అయితే ఇచ్చారు. మరి 4 ఎకరాలకు 24,000 రూపాయలు అయితే రావాలన్నమాట. మరి 4 ఎకరాలకు 24,000 రూపాయల్లో భాగంగా సోమవారం నుంచి కూడా ఎవరైతే 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది కాబట్టి రైతులకు సమస్య లేదనమాట. మరి పీఎం కిసాన్కి సంబంధించి కూడా 19వ విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 19వ విడత పీఎం కిసాన్ కింద రైతులకు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఈ పీఎం కిసాన్ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2,000 రూపాయలు అయితే జమ చేసింది. మరి 2,000 రూపాయలు ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి రైతులకు. మరి 2,000 రూపాయలు విడుదలలో భాగంగా ఇంకా ఎవరైనా డబ్బులు పడిన వారు ఉంటే కనుక వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే మీరు తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే పొందొచ్చు. ఇక 19వ విడత పిఎం కిసాన్ ముగిసిపోయింది. మరి 20 విడత కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి 20 విడతను కూడా మనకు వచ్చే నెలలో ఏప్రిల్ నుంచి కూడా 20 విడత డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి డబ్బులంతా కూడా రావాలంటే రైతులంతా కూడా మనకు చాలా అలర్ట్గా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీకు అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. దీని ప్రకారం అంటే దేని ప్రకారం మనకు డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి, ఏ కారణం చేత డబ్బులు రాకుండా ఆగిపోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అన్ని కూడా అప్డేట్స్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ ఎప్పటికప్పుడు టైం టు టైం మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే పొందండి. ఇక రైతు భరోసా ద్వారా మనకు డబ్బులు ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 4 ఎకరాలకు డబ్బులు అంటే ఈ నెల 31 లోపు మీకు పూర్తి స్థాయిలో 4, 5 ఎకరాలకు డబ్బులు జమ చేసేస్తామని చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. 4 ఎకరాలకు 5 ఎకరాలకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వచ్చేస్తాయి ఈ 31 లోపు. తర్వాత మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రైతులు చాలా శ్రద్ధగా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను ఎప్పటికప్పుడు మీరు పొందండి. మరి పూర్తి అయిపోయిన తర్వాత మీకు పిఎం కిసాన్ 20 విడత కూడా వస్తుంది. తర్వాత మనకు రైతు భరోసా 6 ఎకరాల నుంచి కూడా మొదలవుతుందన్నమాట. మీకు రైతు భరోసా 6 ఎకరాల నుంచి మొదలయ్యి పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్స్ తెలుసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందుతూ ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా డబ్బులు పొందడానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులను తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకోసం డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఇంకా డబ్బులు పడలేదని చెప్పి చెప్తూ ఉన్నారు రైతు భరోసా కింద కూడా.